హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel bad boy love stories. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా కొత్త ఛానల్ని ఆదరిస్తారు అని కోరుకుంటున్నాను. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. కోరుకున్న ప్రేమ ఎపిసోడ్ 1. రైల్వే స్టేషన్లో ఒక అమ్మాయి తన బ్యాగ్ పట్టుకొని భయపడుతూ అక్కడ నిలబడి ఉంది. తన ముందు ఒక అబ్బాయి తననే కోపంగా చూస్తూ ఉన్నాడు. ఆ అమ్మాయి అబ్బాయి కోపాన్ని చూస్తూ లోపల భయపడుతూనే పైకి కొంచెం ధైర్యంగా, నాకు మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, నా మానాన నన్ను వదిలేయండి, నేను ఈ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోతాను ప్లీజ్ అని అంది. అప్పుడు ఆ అబ్బాయి, నీకు ఇంతకు ముందే చెప్పాను నిన్ను వదలను అని, అయినా నన్ను వదిలి వెళ్ళిపోవాలని చూసావు కదా, మరొకసారి నువ్వు ఇలాంటి పని చేయకుండా చేస్తాను పద అని తన చేయి పట్టుకొని అక్కడి నుండి తన కార్ దగ్గరికి లాక్కు వెళ్ళాడు. ఆ అబ్బాయి ఆ అమ్మాయిని అలా తీసుకువెళ్తూ ఉంటే, నేను మీతో రాను, నన్ను వదిలేయండి అని గింజుకుంటూ ఉంటుంది. అయినా అబ్బాయి అమ్మాయి మాటలు వినకుండా తనని తీసుకెళ్ళి కారులో పడేసి ఆ అబ్బాయి డ్రైవింగ్ సీట్లోకి వచ్చి కూర్చొని కార్ స్టార్ట్ చేశాడు. నేను మీతో రాను, నన్ను వదిలేయండి అని ఆమె అరుస్తూనే ఉంది. అయినా కూడా తన మాటలు వినకుండా స్పీడ్గా డ్రైవింగ్ చేసుకుంటూ వచ్చి కార్ని ఒక గుడి దగ్గర ఆపాడు. తను కారులో నుండి దిగి అమ్మాయి చేతిని పట్టుకొని ఫాస్ట్గా గుడి లోపలికి తీసుకుని వెళ్ళాడు. ఆ అమ్మాయిని దేవుని ముందుకు తీసుకువెళ్ళి తన జేబులో ఉన్న మంగళసూత్రాన్ని తీసి ఆ అమ్మాయి మెడలో 3 ముళ్ళు వేసేశాడు ఆ అబ్బాయి. ఆ అమ్మాయి తన మెడలో పడిన మంగళసూత్రాలని చూసి ఆ అబ్బాయిని కళ్ళనీళ్లతో అలాగే చూస్తూ ఉంటుంది, ఎందుకు ఇలా చేశారు అని. అదే ఊర్లో ఒక పెద్ద ఇంట్లో, అబ్బా అమ్మా, నీకు ఎన్నిసార్లు చెప్పాను, నాకు నచ్చిన అమ్మాయి కనబడితే నేనే ఏ గుడిలో అయినా సరే పెళ్లి చేసుకొని మన ఇంటికి తీసుకొస్తాను, సరేనా? ఇంకోసారి ఈ విషయం గురించి నాతో మాట్లాడకమ్మా అని అంటాడు మన హీరో అర్జున్. ఎప్పుడ్రా నీకు నచ్చిన అమ్మాయి కనిపించేది? అసలు నీకు నచ్చే అమ్మాయి భూలోకంలో ఉందంటావా? నాకు డౌటే అని సర్కాస్టిక్గా అన్నారు ఆ ఇంటి యజమాని అర్జున్ వాళ్ళ అమ్మ విమల గారు. అమ్మా ఏం మాట్లాడుతున్నావు, అన్ని అపశకునాలు పలుకుతావు, నాకు నచ్చే అమ్మాయి ఎక్కడో ఒక చోట ఉండే ఉంటుంది అన్నాడు అర్జున్. ఆ ఎక్కడో ఒక చోట ఉండడం కాదురా, నువ్వు పెళ్లి చేసుకొని ఎప్పుడు ఇంటికి తీసుకొస్తావో అది చెప్పు ముందు, ఎక్కడ ఉందో ముందు నాకు తెలియాలి కదా నీకు చెప్పడానికి అని గొనుగుతాడు అర్జున్. ఏంట్రా నా అంతటా నేను అరుస్తూ ఉంటే నువ్వు మాట్లాడవేంటి అని అర్జున్ అని పిలిచారు విమల గారు. తనకి ఇది అంతా అలవాటే అన్నట్టు అక్కడ జరిగేది చూసుకుంటూ అక్కడే హాల్లో సోఫాలో కూర్చొని పేపర్ చదువుతూ ఉన్నారు అర్జున్ నాన్నగారు బాలాజీ గారు.
అమ్మా నీతో నేను వాదించలేను కానీ నేను వెళ్తున్నా బాయ్ అని, నాన్న నేను బయటికి వెళ్తున్నా బాయ్ అని వాళ్ళ నాన్నగారికి కూడా చెప్పేసి బయటికి వెళ్ళాడు అర్జున్. అరే నేను ఇక్కడ మాట్లాడుతుంటే మధ్యలో వెళ్ళిపోతావేంట్రా, అసలు ఎక్కడికి వెళ్తున్నావు? ఏమండి మీరైనా అడగండి వాడిని అని బాలాజీ గారిని పిలుస్తారు విమల గారు. అప్పుడే ఎక్కడికి వెళ్తున్నావు అర్జున్ అని అడిగారు బాలాజీ గారు. మీ ఆవిడ గోల భరించలేకపోతున్నాను నాన్న, నేను ఒక 4 రోజులు సింధు వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తా, ఆఫీస్లో వర్క్ మీరే చూసుకోండి బాయ్ అని చెప్పి కోపంగా తన కార్ స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోయాడు అర్జున్. చూసారా నాది గోల అంట, వాడు ఎలా మాట్లాడుతున్నాడో విన్నారా మీరు అని బాలాజీ గారి దగ్గరకు వెళ్ళి ముక్కు చీదుతారు విమల. నువ్వు ఊరుకో విమల, వాడేమైనా పెళ్లి చేసుకోను అంటున్నాడా? చేసుకుంటా అనే కదా అంటున్నాడు. వాడికి నచ్చిన అమ్మాయి దొరకనివ్వు, నువ్వు ఇలా తొందరపడితే ఎలా చెప్పు అని భార్యని మందలిస్తారు బాలాజీ గారు. మీరు కూడా ఏంటండి, వాడికి ఇప్పటికే 28 ఏళ్ళు వచ్చాయి, వీడి తోటి వాళ్ళందరికీ పెళ్ళిళ్ళయ్యి పిల్లలు కూడా ఉన్నారు. సింధు వీడికంటే 4 ఏళ్ళు చిన్నది, దానికి కూడా పెళ్ళై పిల్లాడు కూడా పుట్టేశాడు. వీడికి ఎప్పుడు పెళ్ళి జరుగుతుందో, నా చేతిలో ఒక మనవడినో మనవరాలినో ఎప్పుడు పెడతాడో ఏంటో అని వాపోతారు విమల. జరుగుతుందిలే విమల, నువ్వెందుకు ఇలా ఏడ్చి ఆరోగ్యం పాడు చేసుకుంటావు చెప్పు. ఏది ఎలా జరగాలని రాసి పెట్టుంటే అలానే జరుగుతుంది. ముందు నువ్వు ఇలా బాధపడడం మానేయ్ అని అక్కడితో భార్యని కాస్త శాంతపరుస్తారు బాలాజీ గారు. బాలాజీ గారు ఒక పెద్ద బిజినెస్ మ్యాన్. వీళ్లకు చాలా రకాల బిజినెస్లు ఉన్నాయి. బాలాజీ వాళ్ళ దంపతులకి ఒక కొడుకు, ఒక కూతురు. కొడుకు అర్జున్ తన చదువంతా విదేశాలలో పూర్తి చేసుకొని వచ్చి ఇక్కడే వీళ్ళ నాన్నగారి బిజినెస్ని రన్ చేస్తున్నాడు. కూతురు సింధు అర్జున్ కన్నా 4 ఏళ్ళు చిన్నది. సింధుకి తన మేనబావ అయిన వినయ్కి ఇచ్చి పెళ్లి జరిపిస్తారు. వీళ్ళు కూడా హైదరాబాద్ దగ్గరలోనే ఉంటారు. వీళ్ళకి ఇప్పుడు సంవత్సరంన్నర బాబు కూడా ఉన్నాడు. ఇప్పుడు మన అర్జున్ బాబు బయలుదేరింది కూడా వీళ్ళ దగ్గరికే. వినయ్ అర్జున్కి బావ, అలాగే బెస్ట్ ఫ్రెండ్ కూడా. అర్జున్కి సంతోషమైన బాధ అయినా ముందుగా పంచుకునేది వీళ్ళతోనే. అర్జున్ ఇంటి దగ్గర నుండి స్టార్ట్ అవ్వగానే వినయ్కి కాల్ చేస్తాడు. అటువైపు వినయ్ కాల్ లిఫ్ట్ చేసి చెప్పరా అన్నాడు. రేయ్ ఎక్కడున్నావు అని అడిగాడు అర్జున్. ఈ టైంకి ఎక్కడుంటాను, ఆఫీస్లోనే ఉన్నాను, చెప్పరా ఏమైంది అని అడిగాడు వినయ్. నేను మీ ఇంటికే వస్తున్నాను, నువ్వు కూడా ఇంటికి వచ్చి ముందు మందు సిట్టింగ్ ఏర్పాటు చేయి అని కోపంగా చెప్పాడు అర్జున్. రేయ్ మరి మధ్యాహ్నం పూట సిట్టింగ్ ఏంట్రా, మీ చెల్లికి తెలిస్తే నా తోలు తీస్తుంది, అయినా ఇంత సడన్గా ఏంటి అని మళ్ళీ అత్తయ్యతో గొడవ పడ్డావా అన్నాడు వినయ్. అరే నేనెక్కడ గొడవ పడ్డానురా, మా అమ్మే నన్ను పెళ్ళి పెళ్ళి అని సావ కొడుతుంది. అరే నచ్చిన అమ్మాయి దొరికితే నేనే పెళ్లి చేసుకుంటా అమ్మా అంటే వినదే, తన గోల తనదే, మైండ్ మొత్తం ఖరాబ్ అయ్యింది అన్నాడు అర్జున్.
అరే అత్తయ్య చెప్పినట్టు వినొచ్చు కదరా మరి అని అన్నాడు వినయ్. రేయ్ నేను నీకు సలహాలు ఇవ్వమని ఫోన్ చేయలేదు బే, ముందు అన్నీ మూసుకొని ఇంటికి వచ్చి మందు ఏర్పాట్లు చూడు అని కోపంగా చెప్పి ఫోన్ పెట్టేశాడు అర్జున్. అటు వైపు వినయ్ ఏంటో వీడు బావా అని ఎంత మర్యాద ఇస్తున్నాడో చూడు అని అర్జున్ చెప్పిన పని చేయడానికి ఇంటికి బయలుదేరాడు. వినయ్ ఇంటికి వెళ్ళేసరికి హాల్లోనే సింధు బాబుని ఆడిస్తూ ఉంటుంది. సింధు వినయ్ని చూసి, ఏంటి వినయ్ ఇప్పుడే వచ్చేసావు, ఏమైంది అని అడిగింది. ఏం లేదు సింధు, మీ అన్నయ్య వస్తున్నాడంట, అయితే నన్ను ఇంటికి రమ్మన్నాడు, అందుకే వచ్చేసాను అంతే అని, నాకు కొంచెం పని ఉంది సింధు అని పైకి వెళ్ళాడు వినయ్. సింధు వినయ్ పైకి వెళ్ళడం చూసి ఏంటో వీళ్ళు మళ్ళీ తాగడం మొదలు పెడతారు అనుకుంటా, వీళ్ళను మార్చలేము అనుకుంటూ వంట చేయడానికి కిచెన్లోకి వెళ్తుంది. అప్పుడే సింధు వాళ్ళ ఇంటి ముందు కార్ పార్క్ చేసి ఇంట్లోకి వస్తాడు అర్జున్. రావడంతోనే అక్కి అక్షయ్ని పిలుచుకుంటూ వస్తాడు. హాల్లోనే ఆడుకుంటున్న అక్కి అర్జున్ రావడం చూసి మామ అని పాక్కుంటూ అర్జున్ దగ్గరికి వచ్చి కాళ్ళని చుట్టేసి ఎత్తుకోమని చేతులు ఇస్తాడు. ఏం చేస్తున్నావు నాన్న, ఆడుకుంటున్నావా అని అక్కినేని ఎత్తుకొని సింధు అని పిలిచాడు అర్జున్. అర్జున్ మాట విని హా వస్తున్నా అన్నయ్య అని కిచెన్లో నుండి బయటికి వస్తుంది సింధు. సింధు అర్జున్ని చూసి బాగున్నావా అన్నయ్య, అమ్మా నాన్న బాగున్నారా అని అడిగింది. హా బాగున్నారమ్మా, నాన్న కూడా బాగున్నారు, కాకపోతే మన అమ్మగారే రోజు నాతో ఎలా గొడవ పెట్టుకోవాలా అని చూస్తుంది. అబ్బా అన్నయ్య, అమ్మ కూడా నీకోసమేగా చెప్పేది, అమ్మ మాట వినొచ్చు కదా నువ్వు అంటుంది సింధు. అక్కడే పైనుండి కిందికి వస్తున్న వినయ్ వీళ్ళ మాటలు విని, అలాంటి మాటలు మీ అన్నకు చెప్పకు సింధు, మనం అలాంటి మాటలు మాట్లాడితే మీ అన్నగారికి కోపం వస్తుందని అన్నాడు. వినయ్ అలా అనగానే అర్జున్ ఓరగా చురుగ్గా ఓ చూపు చూస్తాడు. ఏంట్రా అలా చూస్తున్నావు, నువ్వు అలా చూస్తే ఇప్పుడు నేను భయపడాలా అన్నాడు వినయ్. అంత భయం అక్కర్లేదులే కానీ పద పైకి వెళ్దామని బాబుని సింధుకి ఇచ్చి వినయ్తో పాటు పైకి నడుస్తాడు అర్జున్. అప్పుడే ఎక్కడికి వంట చేశాను, భోజనం చేసి వెళ్ళండి అంటుంది సింధు. మాకు లేట్ అవుతుంది కానీ బాబుకు పెట్టేసి నువ్వు తినేసే సింధు అని బావ బామర్ది ఇద్దరు సిట్టింగ్ రూమ్లోకి వెళ్ళిపోతారు. ఇప్పుడు చెప్పరా నీ బాధ ఏంటో, నీకెలాంటి అమ్మాయి కావాలో నాకు చెప్పరా, నేను జ్యూస్ పెడతాను అన్నాడు వినయ్. నువ్వు పెళ్ళిళ్ళ బ్రోకర్గా ఎప్పుడు మారావురా, నాకు చెప్పనే లేదు.
రేయ్ ఏంట్రా పుసుక్కున అంత మాట అనేసావు? నేనేదో బావగా నీ లైఫ్ సెట్ చేద్దామనుకుంటే నన్ను బ్రోకర్ అంటావా? నీకు హార్ట్ లేదురా. హార్ట్ లేదు బొంగు లేదు, మూసుకొని ఇక్కడ నుండి దొబ్బైబే. అసలే మూడ్ ఆఫ్ అయి నేనుంటే మళ్ళీ నీ సోదొకటి అని అన్నాడు అర్జున్. అంతేలేరా, నీ అవసరం తీరింది కదా, ఇక నన్ను వెళ్ళమంటున్నావు. సరేలే నేను వెళ్తున్నా, నీకు ఇప్పటికే ఎక్కువైంది, ఇంకా తాగకు, రెస్ట్ తీసుకొని వచ్చి ఈవినింగ్ లేపుతా సరేనా, పడుకో అని చెప్పేసి కిందికి వాళ్ళ రూమ్కి వస్తాడు వినయ్. వినయ్ వచ్చేసరికి సింధు బాబుని పడుకోబెడుతూ ఉంటుంది. వినయ్ వచ్చి సింధు పక్కన పడుకొని, సింధు బంగారం బాబు పడుకున్నాడా అని అడిగాడు. హా పడుకున్నాడు, కానీ నువ్వేంటి ఇక్కడ సెటిల్ అయ్యావు, వెళ్ళి సోఫాలో పడుకో అని అంది. ఎందుకు బంగారు కొండ, ఇక్కడ పడుకుంటే ఏమయ్యింది అని సింధు మెడపై వేళ్లతో ముగ్గులు వేస్తూ అడిగాడు వినయ్. చేసిన వెధవ వేషాలు చాలు కానీ ఆ మందు వాసన నాకు పడదని తెలుసు కదా నీకు, వెళ్ళి మూసుకొని సోఫాలో పడుకోపో, ఆ మత్తు దిగాక నేను లేపుతా, వెళ్ళి పడుకోపో అని కిందికి తోస్తుంది సింధు వినయ్ని. అక్కడ మీ అన్న నాకు హార్ట్ లేదని అన్నాడే, కానీ అసలు హార్ట్ లేనిది నీకు లేదే దొంగ మొహందాన, మొగుడు దగ్గరికి వస్తే పక్కకి వెళ్ళమంటావా సోది మొహందాన, ఛీ నేను ఎలాగాను నీతో సాయంత్రం వరకు మాట్లాడను అని వెళ్ళి సోఫాలో పడుకుంటాడు వినయ్. సింధు ఆ మాటలు విని నవ్వుకుంటూ పడుకుంది. ఇక బావ బామర్దులు ఇద్దరికీ ఆ మత్తు దిగేసరికి చీకటి పడుతుంది. అక్కి బాబు వెళ్ళి వాళ్ళ డాడీ పొట్టపైకి ఎక్కి కూర్చుని వాడి సొల్లంతా వినయ్ మూతికి ముక్కుకి రాస్తూ డాడీ లే డాడీ లే అని అరుస్తూ ఉంటాడు. దాంతో మెలకువ వచ్చిన వినయ్ అక్కిని చూస్తూ ఏంటి నాన్న అని అడిగాడు. వాడు వాడికి వచ్చిన భాషలో హాల్లో ఉన్న వాడి బొమ్మల దగ్గరికి తీసుకువెళ్ళమని చెప్తూ ఉన్నాడు. అది అర్థమైన వినయ్ హాల్లో వాడి బొమ్మల దగ్గరికి తీసుకువెళ్ళి అక్కడ కూర్చోబెట్టాడు. అప్పుడే నిద్రలేచిన అర్జున్ కూడా ఫ్రెష్ అయి కిందికి వస్తూ అక్కిని చూసి, హాయ్ బంగారం, ఏం చేస్తున్నావు నాన్న అని వాడి దగ్గరికి వెళ్ళి అడిగాడు. వాడు వాడి బొమ్మలను చూపిస్తూ మామ అది నాది ఇది నాయి అని వాడి బొమ్మలన్నీ అర్జున్కి చూపిస్తున్నాడు. ఓకే బంగారం నువ్వు ఆడుకో అని అర్జున్ వచ్చి వినయ్ పక్కన సెటిల్ అవుతాడు. వచ్చారా అని సింధు కిచెన్ నుండి కాఫీ తీసుకొచ్చి ఇద్దరికి ఇచ్చి తను కూడా తీసుకొని అక్కడే కూర్చొని కాఫీ తాగుతుంది. ముగ్గురు అక్కిని చూస్తూ కాఫీ తాగుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే సింధు అని ఒక స్వీట్ వాయిస్ బయట నుండి వినిపిస్తుంది. ఎవరా అని ముగ్గురు ఒకేసారి బయటికి చూశారు. సింధు బయట నిలబడి ఉన్న అమ్మాయిని, రా సంజన అక్కడే ఆగిపోయావు, లోపలికి రా అని పిలిచింది. వినయ్ కూడా సంజనని చూస్తూ, రారా సంజన, స్కూల్కి వెళ్ళొచ్చావా, ఇప్పుడైనా రావడం అని అడిగాడు.
సంజన లోపలికి వస్తూ, హా అన్నయ్య, ఇంతకు ముందే వచ్చాను, ఫ్రెష్ అయ్యి అక్కి కోసమని వచ్చా అని అక్కి దగ్గరికి వెళ్ళి, అక్కి హాయ్ బంగారం, గుడ్ ఈవినింగ్, ఏం చేస్తున్నావు, ఆమ్ తిన్నావా అని అక్కితో ముచ్చట్లు పెడుతుంది. వాడు కూడా సంజన అడిగిన దానికి ఆన్సర్స్ ఇస్తూ సంజనతో ఆడుతున్నాడు. వీళ్ళు ఇలా ఉండగా మన అర్జున్ బాబుకి మాత్రం సంజనని చూడడంతోనే బాబుకి బ్యాక్గ్రౌండ్ మొత్తం స్లో మోషన్లో రన్ అవుతుంది. ఆహా ఏముంది మమ్మీ, నీకు కోడలు దొరికేలా ఉంది అనుకుంటా, ఎంత బాగుంది బంగారం అని మనసులో అనుకుంటూ తను ఎటు వెళ్తే అటువైపే చూస్తూ ఉన్నాడు. సంజన మామూలుగా టాప్ అండ్ లెగ్గిన్ చున్నీలో ఉంది. కానీ అర్జున్ కళ్ళకి మాత్రం తనని చూడగానే తన హృదయ సామ్రాజ్యానికి దేవతలాగా కనిపించింది. అప్పుడే సింధు, ఇలా కూర్చో సంజన, కాఫీ తీసుకువస్తాను అంది. ఆహా వద్దు సింధు, నేను తాగేశాను, అక్కిని తీసుకెళ్తాను వచ్చాను, కాసేపు మా ఇంటికి తీసుకువెళ్తాను అంది. సరేరా తీసుకెళ్ళు అన్నాడు వినయ్. అలాగే అన్నయ్య అని అక్కి మనం బయటికి వెళ్దామా, నాతో వస్తావా అని అక్కిని ఎత్తుకొని వాళ్ళ ఇంటికి వెళ్తూ, బాయ్ సింధు, అక్కిని మళ్ళీ తీసుకొస్తా అని చెప్తుంది. అలాగే సంజన, బాయ్ అక్కి అని కొడుకుని ముద్దు చేసుకొని కాఫీ కప్పులు తీసుకొని కిచెన్లోకి వెళ్తుంది సింధు. సంజనని అలాగే చూస్తున్న అర్జున్ని వినయ్ చూసి, ఏంట్రా ఆ అమ్మాయిని అలా చూస్తున్నావు అని అడిగాడు. రేయ్, నాకు తెలియకుండా నీకు ఈ చెల్లి ఎక్కడి నుండి వచ్చిందిరా, నిన్ను అన్నయ్య అని పిలుస్తుంది. హలో బాబు, మన ఇంటి పక్కనే వాళ్ళ ఇల్లు కూడా, రోజు మన అక్కీతో కాసేపు టైం స్పెండ్ చేస్తుంది, వాడిని కాసేపు ఆడించి తీసుకువస్తుంది. మేము ఇక్కడికి వచ్చాక మొదటగా పరిచయం అయింది తనేరా, చాలా మంచి అమ్మాయి. తనకి అమ్మా నాన్న లేరు, 5 years back ఏదో యాక్సిడెంట్లో చనిపోయారంట. అప్పటి నుండి ఈ అమ్మాయి ఒక్కతే తన చదువు కంప్లీట్ చేసి ఇక్కడే దగ్గర స్కూల్లో ప్రైమరీ పిల్లలకు టీచర్గా జాబ్ చేస్తుంది. ఇక సింధుకి కూడా అక్కి విషయంలో చాలా హెల్ప్ చేస్తుంది, అందుకే వాడు కూడా ఎక్కువగా సంజన దగ్గరే ఉంటాడు అని చెప్పాడు వినయ్. అదంతా విన్న అర్జున్, రై నాకు ఆ అమ్మాయి నచ్చిందిరా అని అన్నాడు. ఏంటి బాబు, ఆ అమ్మాయికి నీకు సెట్ అవుతుంది అనుకుంటున్నావేమో, తనేమో చాలా నెమ్మదైన మనిషి, చూసావు కదా, కనీసం నువ్వు ఒక్కడివి ఇక్కడ ఉన్నావని కూడా చూడలేదు. అయినా నీకు నచ్చితే సరిపోతుందా, తనకి కూడా నచ్చాలి కదా అన్నాడు వినయ్. అలా ఎలా నచ్చకుండా ఉంటానురా నేను, తనకి నచ్చేలా నేను చేసుకుంటాను కదా అని సైడ్ స్మైల్ ఇస్తూ తన గదికి వెళ్ళిపోతాడు అర్జున్. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel bad boy love stories. Thanks for watching my video. Bye bye.